నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఆన్లైన్ ద్వారా సైబర్ నేరాల ద్వారా మోసపోయే వారి సంఖ్య పెరుగుతూ ఉంది. తాజాగా కువైట్లోని క్యాపిటల్ గవర్నరేట్లోని కువైట్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఆన్లైన్ మోసానికి పాల్పడిన ఒక మైనర్తో సహా ముగ్గురు సిరియన్ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఈ యొక్క ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క ముఠా మనం చూసుకుంటే కువైట్లోని ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్దవారు, వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల నుంచి 5 లక్షల దినార్లు దొంగిలించారు. మోసం చేసిన నేరస్తులు బ్యాంకు ఉద్యోగులుగా నటిస్తూ బాధితులను ఒప్పించేవారు. మేము బ్యాంకు నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాము, మీకు ఫలానా బహుమతి తగిలింది, లేకపోతే మీ యొక్క అకౌంట్ను అప్డేట్ చేయాలని చెప్పేసి ఎన్క్రిప్టెడ్ కోడ్నైతే పొందేవారు. దీంతో వారు వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ను యాక్సెస్ చేసి ఇలా చాలా బ్యాంక్ అకౌంట్ల నుంచి 5 లక్షల దినార్ల వరకు వాళ్ళు దొంగిలించారని చెప్పి, అలాగే ఒక బాధితుడు ఫిర్యాదు చేయడంతో అతను ఇచ్చిన వివరాలతో జిలీబ్ ఆల్ సువైక్లో నివసిస్తూ ఉన్న మైనర్తో సహా ముగ్గురు వ్యక్తులు కలిగిన ఒక సిరియన్ ముఠాను క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. ఇటువంటి మోసాల పట్ల కువైట్లో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. ఎవరైనా సరే బ్యాంకు అధికారులు కానీ, పోలీసులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఏ అధికారులు కూడా మీకు ఫోన్ చేసి ఇలా మేము మీ యొక్క వ్యక్తిగత వివరాలు కానీ, మీ యొక్క ఓటీపీ కానీ, మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు అడగరని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.